Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కేసుల నమోదు వేళ చంద్రబాబుపై కొత్త నినాదంతో కౌంటర్ అటాక్. మాజీ ముఖ్యమంత్రి జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వైసీపీ నేతలపైన నమోదవుతున్న కేసులపై జగన్ అధికార పార్టీని టార్గెట్ చేస్తున్నారు. తాజాగా జగన్ పల్నాడు పర్యటన వివాదాస్పదంగా మారింది. జగన్ కారు కింద పడి సింగయ్య మరణించినట్లు తేల్చారు. ఈ కేసులో ఏటూగా జగన్ పేరు చేర్చారు. జగన్ బుల్లెట్ ప్రూఫ్ కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో పార్టీ ముఖ్య నేతలతో సమావేశమైన జగన్ తనపైన నమోదైన కేసుల విషయంలో మరో నిర్ణయం తీసుకున్నారు. మాజీ సీఎం జగన్ పల్నాడు పర్యటన వేళ అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. జగన్ పల్నాడు పర్యటన సమయంలో పోలీసులు కొన్ని ఆంక్షలు విధించారు. గతంలో చోటు చేసుకున్న ఘటనల కారణంగా జగన్ తన కాన్వాయ్తో పాటుగా వంద మందితో మాత్రమే పర్యటన పూర్తి చేయాలని నిర్దేశించారు. అయితే జగన్ తన నివాసం నుంచి పల్నాడు వరకు దాదాపు ఎనిమిది గంటల పాటు భారీగా తరలివచ్చిన అభిమానుల మధ్య అభివాదం చేస్తూ పర్యటన కొనసాగించారు. కాగా ఈ పర్యటనలో సింగయ్య అనే కార్యకర్త మరణించారు. సింగయ్య మరణం పైన విచారణ చేసిన పోలీసులు ఆయన జగన్ ప్రయాణిస్తున్న కారు కింద పడినట్లు గుర్తించారు. ఈ మేరకు కేసు నమోదు చేశారు. ఈ కేసులో భాగంగా జగన్ ప్రయాణించిన బుల్లెట్ ప్రూఫ్ కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జగన్తో పాటుగా పార్టీ నేతలకు నోటీసులు జారీ చేశారు. ఇదే సమయంలో పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ప్రభుత్వం వచ్చే నెల నుంచి ప్రతి ఇంటికి తమ ఎమ్మెల్యేలను పంపాలని, తాము సాధించిన విజయాలను వివరించాలని నిర్ణయించింది. దీనికి కౌంటర్గా recall chandrababu అనే నినాదంతో ప్రభుత్వ వైఫల్యాలను వివరిస్తూ ప్రతి ఇంటికి వెళ్లి ఎన్నికల హామీల విస్మరణ గురించి పార్టీ నేతలు వివరించేలా జగన్ కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. ఇదే సమయంలో తనపై కేసులపైన హైకోర్టుకు వెళ్లారు. తనపైన నమోదైన కేసును క్వాష్ చేయాలని జగన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జగన్తో పాటుగా ఈ కేసులో ఉన్న పార్టీ ముఖ్య నేతలు సైతం క్వాష్ పిటిషన్లు దాఖలు చేసినట్లు తెలుస్తోంది. ఈ పిటిషన్లు విచారణకు రానున్నాయి. కాగా తన కారు కింద పడి సింగయ్య మరణం బయటకు వచ్చిన వీడియో పైన జగన్ స్పందించారు. ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. సింగయ్య కుటుంబానికి వైసీపీ నుంచి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఇక ఇప్పుడు రాజకీయంగా కూటమి ప్రభుత్వం పైన పోరాటం చేస్తూనే కేసులను ఎదుర్కోవాలని జగన్ నిర్ణయించారు. అందులో భాగంగా ఇప్పుడు జగన్ హైకోర్టును ఆశ్రయించారు.